ఎందుకు అవతరించాలంటే ఈ భూమి అంతా పాపములో ఉండిపోయింది, దీన్ని పుణ్యక్షేత్రముగా మార్చడానికి, పరిశుద్ధతగా మార్చడానికి ఓ వ్యక్తి కావాలి, ఆ వ్యక్తి అవతరించాలి అని కోరుకున్నారు ప్రియులరా. ఎవరు కోరుకున్నా ఎవరు కూడా రాలేదు. మనుధర్మశాస్త్రములు అంటాడు, పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవి ప్రాహిమా కృపయా దేవా శరణో గచి వచలే అన్యదా శరణం నాస్తి. మేమందరము పాపం చేశాము, పాపంలోనే బ్రతికిపోతున్నాము, కానీ పాపములో నుంచి మమ్మల్ని విడిపించడానికి ఒక పరిశుద్ధుడు కావాలి. అందరూ అంటున్నారు కావాలి కావాలి అని. ఏలియా పరిశుద్ధుడు కావాలి అంటున్నారు, కానీ ధ్యాన మార్గం గుండా నడుస్తున్నారు, భక్తి మార్గం గుండా నడుస్తున్నారు, పుణ్యక్షేత్రాలు చూస్తున్నారు, రకరకాల దానాలు చేస్తున్నారు, నువ్వు రావాలి అంటున్నారు. కానీ ఈ మనుష్యుడు దేవుని దగ్గరికి వెళ్ళలేకపోతున్నాడు. ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు అయ్యా అంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి, ఎవరు ఆయన సమీపించలేరు కాబట్టి. అందుకనే ఆయన అవతరించాలి అనుకున్నాడండి. స్తోత్రం. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. మనుష్యుడు చేసిన ప్రతి పాపము పరిహరించబడాలి అంటే రక్తము చిందించబడాలి. ఏ రక్తం అంటుంది? ఇందాక చదువుకున్నాము, దో కోడులు దూడలు వాటి రక్తం వల్ల ఏ వ్యక్తి కూడా విమోచింపబడడు. ఉదాహరణకి ఆపరేషన్ చేసేటప్పుడు రక్తం అవసరం అండి అని చెప్తారు. అప్పుడు ప్రక్కన ఉన్నటువంటి బంధుమిత్రులు రక్తాన్ని సిద్ధం చేసుకుంటారు. రక్తం అవసరం అన్నారు కదా అని చెప్పి గబక్కన ఒక కోడిని తీసుకొచ్చి కోసి రక్తాన్ని మనిషికి ఎక్కిస్తారా? అయి ఉండాలి. అది పుణ్యదాన బలియాగం అయి ఉండాలి. విక్రయానికి తీసుకున్నది కాదు, ఉచితంగా ఇచ్చేది అయి ఉండాలి. ఈరోజు నా దేవుడు నీకు ఉచితంగా ఇచ్చాడు రక్షణ. ఉచితంగా ఆయన నీకు రక్షణ పంచిపెట్టడం కోసమే ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. సర్వ ప్రజలు చేసిన పాపము పోవాలంటే పవిత్రుడైనటువంటి ఒక వ్యక్తి రక్తము చిందించబడాలి. చిందించబ నడిపించడానికి ఒక వ్యక్తి కావాలి, జీవములోకి దాటించడానికి ఒక వ్యక్తి కావాలి అని వాళ్ళు కోరుకున్నారండి. వారి పరిస్థితులు గమనించిన దేవుడు వా మనల్ని ప్రక్షాళన చేయటం కొరకై, మన పరిస్థితిని మార్చడం కొరకై, మన బ్రతుకును మార్చడం కొరకై ఆయన రావాలని ఉద్దేశించుకున్నాడు. అందుకనే ఆయన రాకమునిపే ఏడు వందల సంవత్సరాలకు ముందే ఇదిగో యెషయా ప్రవక్త ద్వారా చక్కటి మాటలు దేవుడు తెలియచేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను రాబోతున్నాను, శిశువు అనుగ్రహించబడబోతున్నాడు, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ప్రజల పాపములో నుంచి విడిపించడానికి వస్తున్న రక్షకుడు ఆయన. ఆయన రాకమునిపే ఏడు వందల సంవత్సరాలకు ముందే చెప్పబడిన చరిత్ర కలిగిన వాడు యేసయ్య ఒక్కడే. స్తోత్రం చెప్పండి.